Hi, this is my
Hi.
నేనెవరో చెప్పండి, చెప్పకపోతే దూకేస్తా, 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 దూకేస్తా.
My village heroes and my friends.
Hey.
So I'm so happy. చాలా రోజుల తర్వాత మేమందరం మళ్ళీ కలిసి చాలా సో మా న్యాచురల్ గెటప్స్ ఇయే, మా న్యాచురల్ లుంగీలు కూడా ఇయే.
ఏందే? ఏం కనిపిస్తుందా? అంతే. అవును.
చాలా రోజుల తర్వాత మేమందరం కలిసి మా ఏరియాలో మా డొంకలో వాకింగ్ కాదు, వాష్రూమ్కి వెళ్తున్నాం, వాష్రూమ్కి వెళ్తున్నాం, వాష్రూమ్కి వెళ్తున్నాం. ఎందుకంటే పల్లెటూర్లలో పరిస్థితులు ఎలాగే ఉంటాయి బ్రదర్.
అంతే.
So this is
Hi hi, I'm Chirutha.
My hero.
Chirutha, I'm Chirutha.
That two man.
అన్న ఏడుగోళ్ళు అన్న, good actor.
Okay, back side.
Excellent actor. That is Venky, lover boy, lover boy, lover boy.
నువ్వు కూడా తొందరగా ఒక ఆంటీని చూసి పెళ్లి చేసుకో. చిన్నపిల్లల్ని చూసి చేసుకునే వయసు దాటిపోయింది.
ఈయన
Is Koti, energetic person, very positive. ఏ పని అనుకున్నా ముందుండే వ్యక్తి.
కానీ ముందుంటాడు కానీ కొంచెం ముందుగా చెప్పాలని, ముందుంటాడు కానీ కొంచెం ముందుగా చెప్పాలని.
దీని అర్థం ఏమిటో?
అయినా నువ్వేంటండి ప్రతిదానికి క్వశ్చనింగ్? మంచి సామెత ఇనూరుకోవాలి.
సో మేమంతా చాలా కలిసి చాలా జర్నీ చేసాము. We are all best friends in our Chillakur village.
So స్పెషల్గా చెప్పాల్సింది మా ఈ మామిడి చెట్టు గురించి. మా చిన్నప్పటి నుంచి మామిడి చెట్లు ఇలాగే ఉన్నాయి. ఈ దారిన ఎప్పుడు వచ్చినా ఈ మామిడికాయలతో సాహసాలు చేస్తారనమాట. ఇక్కడ ఉన్న రాళ్ళతో కొట్టడం, మామిడికాయలు రాళ్ళతో ఏరుకోవడం, లేదంటే మేము కొట్టుకొని రాళ్ళు కొట్టుకోవడం. పళ్ళు కాదండి, చెట్టుకున్న పళ్ళు. సో చాలా పెద్ద జ్ఞాపకాలు అనమాట. సో ఇట్లా మీ ఏరియాలో ఎప్పుడైనా మీరు వెళ్ళి మామిడికాయలు కొట్టడం, ఏరుకోవడం, లేదంటే దొంగతనంగా తెచ్చుకోవడం చేశారా? మొత్తానికి మా ఏరియాలో మేము వెళ్తున్న దారిలో ఉన్న పొలాలు సో ఇప్పుడే మళ్ళీ నారేతకి స్టార్ట్ అయినాయి.
ఎస్, చాలా పల్లెటూరు జీవితం, పల్లెటూరు అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది అంటే
పొద్దున్నే ఇట్లా పోవాల్సి వస్తుంటుంది.
అంత స్వచ్ఛగా ఉంటుంది. చూడండి, మనం సిటీస్లో ఉంటే అదొక టైప్ ఆఫ్ కల్చర్. అంటే ఎక్కువ బిల్డింగ్లు, వాహనాలు, షాపులే కనిపిస్తాయి. ఇక్కడ న్యాచురల్, మనం వరి పండించే ప్లేస్ చూడండి, వరి పండించే ప్లేస్ ఇవంతా. అదేవిధంగా పచ్చటి పల్లెటూరులో చూడండి, అమాయకంగా మేము ఎంత బాగుంటాం ఇక్కడ.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
So we are all very innocent people. చూడండి, మాకేం తెలియదు, మేము పల్లెటూరులో ఉంటాం.
చూడడానికి శుద్ధపూసలా కనబడతాడు, ఎర్రిపప్పులాగా, కొండ ఎర్రిపప్పులాగా. నాకేం తెలియదు అనుకు దాన్ని చేసేవన్నీ దొంగ ఎదవ లెత్కోరు పనులు.
చూడండి, ఎట్లా చూడండి, మరి కట్టు కట్టుకొని.
సారీ భయ్యా, సారీ. చూడండి, చాలా ఇన్నోసెంట్ పీపుల్ మేమంతా, చాలా న్యాచురల్గా ఉంటాం. మాకు ఏ కల్లా కపటం ఏమి ఉండదు. మనస్ఫూర్తిగా ప్రేమిస్తాం, అభిమానిస్తాం, గౌరవిస్తాం. So we are all village people. చూడండి వెనకాల ఎంత బాగుంది. లివింగ్ ఇక్కడే ఉండేది, బట్ అప్పుడప్పుడు ఆ పని కోసం అని చెప్పి సిటీస్లో తిరుగుతుంటాం, మేము కూడా తిరుగుతుంటాము. సో చాలా హ్యాపీగా ఉంది మీతో షేర్ చేసుకోవడం VS Gani Creations. So thank you. ఇంకా మీరు మాట్లాడితే బాగుంటుంది.
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
చెప్పురా. Thank you so much అండి, thank you.
మాట్లాడియా?
మాట్లాడితే కదా.
ఇప్పుడు గొంతు సరి చేసుకున్నాడు, ఇప్పుడు పాట పాడతాడు మా. ఏదో గలగల పాడు కాదు.
నువ్వు వస్తావని నేను, నువ్వు వస్తావని నేను.
హాయ్.
ఓ నాయన, ఈగా చేస్తావేందా?
ఇక్కడితో ఆపేయచ్చుగా.
బాగా దూరం పోయాను. ఫుల్లుగా పూర్తి చేస్తే కానీ మళ్ళీ రాను.
మా టీం లీడర్ మాకందరికి
We are disperse.
దేనికి?
Bathroom, bathroom, bathroom.
నిన్ను పావలా చేయమంటే రూపాయి పావలా చేస్తున్నావు రే.
యాప పుల్లతో న్యాచురల్ బ్రష్ గైస్.
సో చాలా రోజుల తర్వాత మా ఊరికి వచ్చాము.
ఎట్లా ఫ్రెండ్స్
మా ఊర్లో ఉన్న న్యాచురల్ యాపిల్తో బ్రష్ చేస్తున్నాం అనమాట. చాలా రోజులు అయిపోయింది ఇట్లా చేసి. సో మొత్తానికి మా టీం అందరితో కలిసి మా చెరువు దగ్గరకు వచ్చి ఇలా బ్రష్లు చేయడం, ఇంకేదేదో చేయడం, ఇంకేదేదో చేయడం, ఇంకేదేదో చేయడం చాలా హ్యాపీగా ఉంది.
సరదాగా
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా వెంకటేష్ గారు. సో చిన్నప్పుడు ఈత కోసం అని చెప్పి ఈ గుంట్లో ఉన్న ప్రాణాలు బాగొట్టుకుపోతున్నారు, ఉన్న ప్రాణాలు బాగొట్టుకుపోతున్నారు.
అవును.
సో నీ సాహసాలు ఏమన్నా ఇట్లా ఈత నేర్చుకునేటప్పుడు?
నేను కూడా యాక్చువల్లీ ఇక్కడ ఈత అంత భయంకరంగా కొట్టేవాడిని, అంత భయంకరంగా కొట్టేవాడిని.
ఏం కొట్టేవాడు? ఏం కొట్టేవాడు? ఏం కొట్టేవాడు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈతే, ఈతే, ఈతే.
ఈతనండి, ఇంకేం కొట్టేవాడు కాదు.
ఇది మా యాక్చువల్గా మా విలేజ్ కి పెనకుంట ఇది. ఇక్కడ చాలా బాగుంటది, చేపలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి ఇక్కడ. అయితే
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటా.
నేను ఆడకు వచ్చేది అటు పోనా?
ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ రోజు పెనగుంటలో మళ్ళీ ఈత కొట్టడం చాలా హ్యాపీగా ఉంది. సో మా ఫ్రెండ్స్ తో మేము ఇలా చేస్తా ఉంటే
ఏం చేస్తున్నావు?
Very happy, so happy.
okay,
ఇట్లాంటి మూమెంట్స్ అప్పుడప్పుడు మనం ఎంజాయ్ చేయాలా, చాలా హ్యాపీగా ఉంటది. So I'm so happy.
కొట్టి ఈత కొట్టి ఒకసారి వెనక్కి ముందుకి.
అది వెనకేత అంటే పాదాలు పైకి ఎత్తి శిరస్సు కింద దించి. ఏమండి ఏమండి
నువ్వేం దూకా?
నీ దూకుడు చూస్తుంటే అమ్మాయి బెదిరిపోయేలాగుంది, కాస్త జాగ్రత్త బాబు.
అదే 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 మాత్రం ఇన్స్పిరేషన్ ఉండాలన్నా.
నేను
చేప గొంతు వచ్చేసి ఇట్లా పుష్.
ఆగాగు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దూకబోయేది చేప గెంతు.
చేప తప్పకుండా పడ్డది. ఆవిడంతే ఇంకా జలకల మరగారు కట్రి, జలకల మరగారు కట్రి.
నేను చేయబోయేది ముందు ఈత, నేను చేయబోయేది ముందు ఈత, నేను చేయబోయేది ముందు ఈత.
టైం ఎంత ఇప్పుడు? ఇప్పుడు టైం వచ్చేసి ఒక 8 ఉంటుందా?
8 లోపలే.
ఎవరో పొద్దున్నే ఈ విధంగా పల్లెటూరుకి ఇలాంటి విలేజెస్లో ఇట్లా ఉంటాయి కదా చెరువులు, పొద్దున్న మార్నింగ్ టైంలో ఇట్లా న్యాచురల్ చేస్తుంటే ఎంత బాగుంటుంది తెలుసా?
మా అన్న ఇప్పుడు
Very happy.
మా అన్న ఇప్పుడు
చాలా సంతోషంగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. సో ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి
కప్పేత, కప్పేత, కప్పు గింతు.
ఇప్పుడు శ్రావణ్ మళ్ళీ ఇప్పుడు ఒకసారి చేపలాగా లైక్
చేప నేను చెప్తా, కప్పుకుంటా.
కప్పుకుంటా.
డాన్స్ కూడా బాగానే చేస్తాను బావా, డాన్స్ వచ్చి నాకు. చిరంజీవి స్టెప్పులు కూడా వేస్తాను.
Michael Jackson.
Disco చేప, డిస్కో చేప, డిస్కో చేప.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
దానికి మధ్యలో ముళ్ళు ఉంటది, దానికి మధ్యలో ముళ్ళు ఉంటది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈ దెబ్బతో ముక్కు పోద్దా?
చేప ఇప్పుడు చెరతా చేప.
నీ దూకుడు చూస్తుంటే అమ్మాయి బెదిరిపోయేలాగుంది, కాస్త జాగ్రత్త బాబు.
ఈ మొరటోడు రాత్రికి దాన్ని నిద్రపోనిస్తాడో లేదో.
హాయ్ ఫ్రెండ్స్, నేను చేయబోయేది లోపలేత, నేను చేయబోయేది లోపలేత అంటే నీటి లోపల కనిపించకుండా నీటి లోపల.
ఆడ మునిగేడు తేల్తాడు అన్న.
అంటే దాని ముందు ఈడో పెద్ద శక్తివంతుడని ప్రూవ్ చేసుకోవాలనా, లేకపోతే జనాలంతా ఈళ్ళు ఎంత విషయం ఉందని ఫీల్ అవ్వాలనా, నాకు అర్థం కావట్లా.
సూపర్ చేస్తాడు అన్ని.
ఇప్పుడు ఏడ తేల్తాడు? అరే.
మా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా బావులలో, చెరువులలో, కాలువలలో ఈత కొట్టేవాళ్ళం. అప్పట్లో కొంతమందికి ఈత సరిగా వచ్చేది కూడా కాదు. అయినా సరే గట్టి నిలబడుకుని అయినా ఈత కొట్టేవాళ్ళం. కొంతమంది గట్టి మీద నుంచే చూస్తూ ఉండేవాళ్ళు. కానీ ఆ టైంలో కొంతమంది పెద్దవాళ్ళు ఆ దారిన వెళ్తూ మేము ఇలా ఈత కొట్టడానికి దిగేటప్పుడు మా బట్టలు తీసి పైన పెట్టుంటే అవి ఎత్తుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అవి మాకు ఇవ్వకుండా మమ్మల్ని లేపించేవాళ్ళు. మీ ఇళ్ళలో చెప్పేస్తాం, ఇలా మీరు వచ్చి మునుగుతున్నారు అని. నిజంగా చాలా భయపడిపోయేవాళ్ళం. బట్టలు లేకుండా ఇంటికి వెళ్ళలేము. అందుకని వాళ్ళ చుట్టూ అన్న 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 అంటూ బతిలాడుతూ తిరిగేవాళ్ళం. కాసేపు మమ్మల్ని ఏడిపించి తర్వాత వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ చిన్నప్పుడు కూడా వాళ్ళు ఇలాగే కదా చేస్తుంటారు. సో తర్వాత మేము ఆడే పిల్ల కూడా ఆటలు, టైరు బండి ఆటలు, బెచ్చ ఆటలు, కబడ్డీలు, గోతుకు మచ్చులు, దాంకునే ఆటలు, ఒక్కొక్కటి తలుచుకుంటే కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి బ్రదర్.
ఇది ఎక్సర్సైజ్, నెంబర్ 1 ఎక్సర్సైజ్.
కంటే కూడా మన నేలలో ఇందాక లేసింది చూడు.
పైకి లేపినామంటే పట్టు వస్తుంది, కిందకే ఉండాలి.
ఏడదా కట్ చేయరాదు ఏదిరా 9 నెలలు ఉంటుందా? ఏడదా కట్ చేయరాదు ఏదిరా 9 నెలలు ఉంటుందా?
ఇతను సూర్య, మా సూర్య హీరో సూర్య ఫ్యాను, సూర్య లాగా ఉంటాడు.
అన్న కండలు చూపినా, చేతులు పైకి కండలు చూపి,
బాడీ చూడు కట్ట ఉంటే మామూలు ఖర్చు కాదు.
ఏం సార్
కట్స్ చూపించిన.
కట్టు చూపి జాగ్రత్త అన్న. వా ఆడు చూపి ఆడు రా చూపిస్తా, ఆడు చూపి ఆడు రా చూపిస్తా.
ఇట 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 నా సైడ్ చూపినా.
ఇదో నా బాడీ కూడా చూడండి, ఇదో నా బాడీ కూడా చూడండి.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
వీళ్ళిద్దరూ వాటర్లో ఊపిరిని ఎంతసేపు బిగపడతారో వీళ్ళిద్దరిలో చూద్దాం.
ఇలాంటి ఆటలు ఎన్నో ఆడుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా తలుచుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. కానీ అలాంటి రోజులు మళ్ళీ ఇప్పుడు తిరిగి రావు అని తెలుస్తుంటే కొంచెం బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఆనాడు మాతో ఉన్న మా స్నేహితులు ఎవ్వరూ ఈరోజు మాతో లేరు. ఎవరి పనుల్లో వాళ్ళు, ఎవరి జీవితాల వాళ్ళవి.
చాలా సేపు ఇంకో విషయం తెలుసా, పక్క పిలిచారు. ఈ పక్క రాలేదు. ఆ పక్క వస్తున్నా పోయి, నా పక్క పోయా. ఏ వదిలేస్తావు చూడరు అల్డా ఏందల్డా.
గట్టిగా లాగాల.
వాడు నేను కలిసి తిరిగాం, కలిసి పెరిగాం. వాడు నా ఫ్రెండ్ మామ, నా స్నేహితుడు వాడు. ఏదన్నా జరగని, ఎంత కష్టమైనా భరిస్తాను, కానీ వాడి మీద మాత్రం చేయవేయలేను. వెయ్యన్ని వను.
చూసారు కదా, ఇట్లా మా దారులలో ఇలా ట్రాక్టర్లు, జనాలు అందరితో పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ సో
సరదాగా పెంచితే మనం ఇళ్ళకి వెళ్తాము.
సో చాలా హ్యాపీగా ఉంటుంది మార్నింగ్ అంతా, చాలా ఎనర్జెటిక్గా అందరితో మాట్లాడుకుంటూ చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అవును, ఎస్, అవును.
పలకరించిన బ్రదర్స్ వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని హాయ్ హెలో అంటూ ఈయనలాగా. నేనైతే కొంచెం కష్టమే, కానీ ఈయన మాత్రం అందరినీ చాలా నవ్వుతూ పలకరిస్తూ ఉంటాడు.
అంటే మన ఒక భావజాలాన్ని 100% వ్యక్తపరచగలటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి candidate, no doubt.
Hi, this is my మామ. సో ఇట్లా ఉంటాయండి మా పరిచయాలు, మా బంధుత్వాలు వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
My friend అండి, my friend, okay, my classmate and my friend.
నువ్వు కుంటెంకన కొడుకువేనా?
అవును. ఏ
పెళ్లి గట్రా ఏమన్నా అయిందా?
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయినాయండి.
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయిందా? ఈడు తక్కువ.
Help చేసినట్టు ఎవరు హెల్ప్ చేయలేదు. Is my best friend. దాన్ని చెప్పలేడు, దాన్ని చెప్పలేడు.
బాసు మనకి మెమరీ లాస్.
అత్తి
ఏదైనా షేర్ చేసుకుంటారు, అన్నదానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు, ఏదైనా చేస్తారు. కానీ నా ఫ్రెండ్ నాకు
నీకోసం ఆంటీలు వెయిట్ చేస్తున్నారా? ఆంటీలా
చెప్పేశాడు.
ఏం కావాలంట? నీకు స్నానం చేపిస్తారట.
నీకోసం ఎరైనా అవుతా, సొరైనా అవుతా.
నా ఫ్రెండ్ నాకు హెల్ప్ చేస్తాడు.
చెప్పాను కదా, ఎవరిని వదిలిపెట్టాడు, అందరితో మాట్లాడుతూ పోతుంటాడు.
అందరినీ పలకరించడం ఏంటంటే మనం సపరేట్గా వాళ్ళు ఇళ్ళకి పోయి అది పనిగా టైం చూసుకొని పలకరించేది వాళ్ళు. గవలో కనిపించినప్పుడు మనిషికి మనిషికి ఒక కమ్యూనికేషన్, అభిమానాన్ని అట్లా మనం అట్లా ఉంటే బాగుంటుంది అని నా యొక్క ఫీలింగ్. అందుకని మామూలుగా ఎవరిని కలపరిస్తే హాయ్, స్నేహం అంతే.
సో ఇట్లా ఉంటాయి మా దారులు. వెనకాల వెళ్తున్న గేదెలు, ముందు మా ఫోజులు, వెనకాల వెళ్తున్న గేదెలు, ముందు మా ఫోజులు.
ఏం బాబాయ్, బాబాయ్ ఏ విషయాలు బాబాయ్, వెళ్తున్నావు బాబాయ్ బార్లో?
సో thank you ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు. Thank you మీ బాల్యాన్ని మళ్ళీ మీరు గుర్తు చేసుకున్నందుకు. బాయ్.